అందరికీ హరి ఓం అండి. ఈ మధ్యకాలం మనము అనేక చేతి ముద్రలను నేర్చుకున్నాం కదా. ఆ కార్యక్రమంలో భాగంగానే ఒక అత్యద్భుతమైన చేతి ముద్రను ఇవాళ నేర్చుకోబోతున్నాం. ఆ చేతి ముద్ర పేరే వారాహి ముద్ర. ఈ ముద్ర వేయడం వల్ల ఎంతో కాలం నుంచి మందులు వాడుతున్నా సరే నయం కాని జబ్బులకు, కేవలం శారీరక జబ్బులే కాదు మానసిక జబ్బులను కూడా మటుమాయం చేసే అతి గొప్పదైనటువంటి వారాహి అమ్మవారి ముద్ర అన్నమాట ఇది. ఈ ముద్రను ఎలా వేయాలో వీడియోలో కూడా చూద్దాం. అంటే మొత్తం అన్ని వేళ్ళు కలిపి ఒక చూపుడు వేలు బొటన వేలు మాత్రమే పైకి పెట్టి ఉంచాలన్నమాట. అంటే చూపుడు వేలు వాయుతత్వాన్ని, బొటన వేలు అగ్నితత్వాన్ని సూచిస్తుంది కదా. ఆ విధంగా కలిపి పట్టి ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ ముద్ర వేయాలి. ఇటువంటి అత్యద్భుతమైన ముద్ర వేసి అమ్మవారి కరుణకు పాత్రులవుదాం. హరి ఓం.